నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు స్వరూప్ అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మణికొండ నుంచి వస్తున్నామండి. ఈ విజయలక్ష్మీదేవి ఆలయంకి ఒక ప్రత్యేకత ఉందండి. విజయలక్ష్మి గుడి టెంపుల్ నుంచి మేము ఎనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల నుంచి ఇక్కడ వస్తున్నాము. చాలా బాగుంటుంది. అమ్మవారు చాలా సత్యవంతురాలు, అనుకున్న కోరికలు నెరవేరుతుంది. ఇక్కడ అనుకోని ఒక ముడుపు కడితే నలభై ఒక్క రోజుల్లో నెరవేరుతుందండి. అంత చాలా బాగుంటుంది vijayalakshmi temple.
మీ జీవితంలో జరిగిన ఏమైనా అద్భుతాలు మాతో పంచుకుంటారా?
మా జీవితంలో చాలా జరిగినాయని అమ్మవారిని మేము హైదరాబాద్ వచ్చినప్పటి నుంచి హైదరాబాద్ హైదరాబాద్లో అమ్మవారిని నమ్ముకున్నాము. మాకు అనుకున్న అనుకున్నట్లు జరిగినాయి. చాలా బాగుంది అమ్మవారు. అమ్మవారు సత్యము మాకు తెలుసు. ఆమె మాకు ఎప్పుడు ఎల్లవేళలా ఆమెను కొలుస్తూ ఉంటాం మేము.
అమ్మవారికి ప్రత్యేక పూజలు ఏమేమి చేస్తారు?
అమ్మవారికి శ్రావణ మాసంలో ప్రత్యేక పూజలు ఉంటాయండి. వరలక్ష్మి పూజ, కుంకుమార్చన, నూట ఎనిమిది పుష్పాలతోని గోల్డ్ కలర్ పుష్పాలతోని పుష్పార్చన చేస్తారు. ప్రత్యేక పూజలు ఉంటాయి శ్రావణ మాసము, కార్తీక మాసము ఎప్పుడు పూజలు జరుగుతూనే ఉంటాయండి.
జై శ్రీమన్నారాయణ. జయ కమలాసిని సద్గతి దాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమార్చిత కుంకుమదూసురభూషిత వాసిత బాధ్యనుతే కనకధరాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ ఏ మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం. శ్రియం కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఉల్లాస పల్లవిత సప్తలోకి నిర్వాహ కోరకిత నేమ కటాక్ష లీలాం శ్రీరంగహరిమిత మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమైసే సమర్పయామి. జై విజయలక్ష్మి మాతా కీ జై.